Hi guys, welcome back to my channel. మొన్న ఆదివారం మండపేట నుంచి విజయవాడ అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. తెల్లవారుజామునే ఫోర్కి బయలుదేరాము ఇంటి దగ్గర. ద్వారపూడిలో ట్రైన్ ఎక్కాము. జర్నీ అయితే చాలా పీస్ఫుల్గా జరిగింది. ట్రైన్ దిగిన తర్వాత కృష్ణానది వరకు ఆటోలో వెళ్ళిపోయాం. కృష్ణానదిలో కాళ్ళు కడుక్కొని పైకి ఎక్కేసరికి బస్సు వచ్చేసింది. ఈ లోపల మా వెనకాలే ఒక ఆయన వచ్చి, ఇక్కడ దొంగలు ఉన్నారు, జాగ్రత్త, డబ్బులు దొబ్బేస్తున్నారు అనేసి చెప్పారు. ఆ మాట వినేసి హడావుడిగా బస్సు ఎక్కేసాము, కానీ మేము అంత పట్టించుకోలేదు. బస్సు ఎక్కిన తర్వాత టికెట్ తీద్దామని జేబీలో చేయి పెట్టుకున్నారు మా మావయ్య గారు అబ్బాయి. డబ్బులు అయితే అప్పటికే పోయినాయి. డబ్బులు లేవు అనేసి అంటే పక్కనున్న ఆయన టికెట్లు తీశారు కొండపైకి. టికెట్ పది రూపాయలు. ఆరుగురు వెళ్ళాము మేము. ఫోన్పే చేసేస్తాను, నెంబర్ చెప్పండి అన్నా సరే ఆయన చెప్పలేదు, పర్లేదండి పర్లేదండి అనేసి వెళ్ళిపోయారు. చూసారా, కొంతమందిలో దొంగతనం బుద్ధి, కొంతమందిలో పెట్టాలనే బుద్ధి. మీరు ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండండి. దొంగలైతే ఎక్కువగానే ఉన్నారు. కొండపైకి ఫోన్స్ ఎలవ్ లేదన్నారు. కిందనే ఫోన్స్ కలెక్ట్ చేస్తున్నారు. అక్కడే ఉంచేసి వెళ్ళిపోయాము. తీరా వెళ్ళేసరికి పైన చాలామంది చేతిలో ఫోన్స్ అయితే చూసాము. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. మా దగ్గర ఫోన్స్ లేక ఫొటోస్ కూడా మేము మిస్ అయ్యాము. ఇలా కృష్ణానది ఇవన్నీ తీసాము. అయ్యే వీడియో పెట్టాను. ఎందుకంటే మీకు ఈ దొంగతనం దీని గురించి మీకు చెప్పాలి అనేసి నేను ఈ చిన్న వీడియో పెట్టాను. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఎక్కడికి వెళ్ళినా. మా మావయ్య గారు అబ్బాయి అయితే నా జీవితంలో ఇలా ఫస్ట్ టైం జరిగింది, సరే వాళ్ళని ఆ అమ్మవారే చూసుకుంటారు, ఇంకా అస్తమాటు మనం అనుకోకూడదు డబ్బుల కోసం అన్నారు.